గేటెడ్ కమ్యూనిటీ పెద్ద కథ మొదటి భాగం. రచన తాతా మోహనకృష్ణ. అదొక పెద్ద గేటెడ్ కమ్యూనిటీ. లోపల పెద్ద అంతస్తుల అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అప్పట్లో వచ్చిన కొత్త కంపెనీ ప్రారంభ ఆఫర్ పేరిట చాలా తక్కువకే ఫ్లాట్స్ ఇచ్చింది. సొంత ఇంటి కల ఉన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరూ ఎగబడి మరీ కొన్నారు. అక్కడ ఫ్లాట్స్ సిటీకి దూరంగా ఉన్న ఆఫర్స్ అనగానే చాలామంది ఏమీ ఆలోచించకుండా ఫ్లాట్స్ కొనడానికి రెడీ అయిపోయారు. సిటీకి దూరం అయితే ఏముంది, ఒక కార్ కొనుక్కుంటే సరిపోతుందని అనుకునేవాళ్ళు చాలామంది. ఖర్చులో ఖర్చు అని ఒక కార్ తీసుకుంటే సరి అని ఇంకొంతమంది, ఫ్లాట్ తక్కువలో వస్తుంది కాబట్టి కార్ తీసుకోవచ్చని కొందరు. ఎలాగైతేనేం ఫ్లాట్స్ అన్నీ హాట్ కేకుల్లాగా అమ్ముడుపోయాయి. ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్ ఒక్కొక్కరిది ఒక్కో రకం మనస్తత్వం. గేటెడ్ కమ్యూనిటీ అంటే ఒక సేఫ్టీ, సెక్యూరిటీ ఉంటాయని అందరి నమ్మకం. అన్నీ సరిగ్గా ఉంటే అది అక్షరాల నిజమే, దేనికి భయపడవలసిన అవసరం లేదు. సరళ ఐదవ ఫ్లోర్లో తన ఫ్లాట్ నుంచి గబగబా బయటకు వస్తుంది. పక్కనే తన ఐదేళ్ల కొడుకు ఉన్నాడు. డోర్ లాక్ చేయడానికి తాళాల కోసం వెతుకుతోంది సరళ. ఏరా సన్నీ, డోర్ తాళాలు ఎక్కడ పెట్టావు? నిన్న రాత్రి వాటితో ఆడావు కదరా. లేదమ్మా, నేను తీయలేదు. ఓ, డోర్కే వదిలేశాం నిన్నటి నుంచి. తొందరగా పద, స్కూల్ బస్సు వచ్చేస్తోంది. బస్సు మిస్ అయితే మళ్ళీ కష్టం సన్నీ అంది తల్లి సరళ. షూ వేసుకో, లిఫ్ట్ దగ్గరకు వెళ్ళుండు, నేనొస్తాను. అలాగే అమ్మా. సరళ సన్నీ బ్యాగ్ భుజాన వేసుకుని డోర్ లాక్ చేసి లిఫ్ట్ దగ్గరకు పరుగులు తీసింది. లిఫ్ట్ చూస్తే ఎక్కడో ఆగిపోయింది. టెన్షన్ పడుతోంది సరళ. చివరికి లిఫ్ట్ వచ్చింది. అమ్మయ్యా అనుకుంది సరళ. ఇద్దరూ వెళ్ళి బస్సు టైంకు చేరుకున్నారు. ట్రాఫిక్ జామ్ వలన బస్సు లేట్ అయింది. అందుకే మనం చేరుకున్నామనుకుంది సరళ. సన్నీని స్కూల్ బస్సు ఎక్కించి మెల్లగా నడుచుకుంటూ లోపలికి వస్తోంది సరళ. సరళకు సంతోష్తో పెళ్ళై ఆరేళ్లయింది. సంతోష్ the software ఉద్యోగం. ఎప్పుడూ కాల్స్తో బిజీగానే ఉంటాడు. షిఫ్ట్స్తో పనిచేస్తాడు. అందుకే ఎప్పుడూ సరళ సన్నీని స్కూల్ బస్ ఎక్కిస్తుంది. సరళ ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్లోకి షిఫ్ట్ అయ్యి మూడు నెలలయింది. అందుకే అక్కడ అందరూ కొత్త ముఖాలే. సరళ భర్త ఎప్పుడూ బిజీ కావడం చేత భార్యను పట్టించుకునేంత తీరిక లేదు. ఏమండి, ఇంట్లో పనులకు పని మనిషిని పెట్టుకుందామండి అడిగింది సరళ. ఎందుకే, ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీలో చాలా ఎక్కువ డబ్బులు అడుగుతారు. అయినా నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా, మెల్లగా పనులు చేసుకోవచ్చుగా అన్నాడు భర్త. కాదండి, పనులు ఎక్కువ కదా అందుకే. చెప్పింది చేయి సరళ.
మన అబ్బాయి గురించి ఏం ఆలోచించారు? వాడికి ఉన్న సమస్య గురించి? కొంత వయసు వస్తే అదే సర్దుకుంటుందని డాక్టర్ చెప్పారుగా. అందుకే నీకు ఉద్యోగం కూడా వద్దన్నానుగా. నేను ఫార్మసీ చదివాను, మీకు తెలుసుగా. పెళ్లికి ముందు నేను మెడికల్ షాప్ చూసుకునేదాన్ని. ఇప్పుడు పిల్లలు పుట్టాక మానేశాను. నాకు మళ్ళీ ఉద్యోగం చేయాలని ఉంది. తర్వాత చూద్దాంలే సరళ. మన చిన్నవాడి గురించి ఏం ఆలోచించారు మరి? మీ అమ్మ దగ్గర ఊర్లో ఉన్నాడుగా, కొన్ని రోజులు పోయాక తీసుకొద్దాంలే. అప్పుడు నేను ఖచ్చితంగా పని మనిషిని పెట్టుకుంటాను. ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం నా వల్ల కాదు. చూద్దాంలే సరళ. ఏదో ఆలోచిస్తూ మెల్లగా నడుచుకుంటూ వస్తూ ఉన్న సరళని పక్కనే వస్తున్న అమ్మాయి పలకరించింది. హలో, నా పేరు సరిత, మీ పేరు? హలో, నా పేరు సరళ. ఈలోపు ఇద్దరు లిఫ్ట్ దగ్గరకు వచ్చారు. లిఫ్ట్ లోపలికి వెళ్ళి సరళ బటన్ ఫైవ్ నొక్కింది. సరిత బటన్ త్రీ నొక్కింది. అయితే మీరు మా పైనుంటారా అంది సరిత. అవునండి అంది సరళ. లిఫ్ట్ దిగి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయం మళ్ళీ అదే హడావిడి. సరళ సరిత ఇద్దరూ తమ పిల్లల్ని స్కూలు బస్సు ఎక్కించారు. బస్సు ఎక్కిన తర్వాత నడుచుకుంటూ వస్తూ ఉంటే లిఫ్ట్ దగ్గర ఇంకో అమ్మాయి కలిసింది. లిఫ్ట్లో ఆ అమ్మాయి ఫోర్త్ బటన్ నొక్కింది. మీరు మా కింది ఫ్లోర్లో ఉంటారా అడిగింది సరళ. అవునండి. మీ పేరు? నా పేరు శాంతి. శాంతి గారు, మీరు మీ అబ్బాయిని బస్సు ఎక్కించి చకచకా వచ్చేస్తారు. అవునండి, మా ఆయనకు రెండోసారి కాఫీ ఇవ్వాలి, వెయిట్ చేస్తూ ఉంటారు అంది శాంతి. మీరు ఉదయాన్నే చీర కట్టుకుని వస్తారు, అంత తీరిక ఉంటుందా మీకు? మా ఆయనకి నన్ను చీరలో చూడడం అంటే ఇష్టం, అందుకే ఉదయాన్నే స్నానం చేసి చీర కట్టుకుని వస్తాను అంది శాంతి. అలాగే శాంతి గారు, రేపు కలుద్దాం, బై. శాంతి తన పేరుకు తగ్గట్టుగానే చాలా శాంతంగా ఉంటుంది. తనకి హైదరాబాద్ కొత్త. మునుపు వైజాగ్లో ఉండేవారు. అక్కడి నుంచి భర్తకు హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అవడం చేత ఇక్కడికి వచ్చేశారు. గేటెడ్ కమ్యూనిటీ అయితే బాగుంటుందని శాంతి అడిగితే బర్త్డే గిఫ్టుగా శాంతికి కొనిచ్చాడు భర్త. ఇంతకుముందు సరళ తనకు వేసిన ప్రశ్నలు తలుచుకొని ముసిముసిగా నవ్వుకుంటూ తన గతం గుర్తు చేసుకుంది శాంతి. అప్పట్లో శాంతికి ఇంకా పెళ్ళవలేదు. ఒక చిన్న కంపెనీలో జాబ్ చేస్తోంది. ఇంట్లో కూతురు కోసం పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు తండ్రి. ఇంత శాంతంగా అమాయకంగా ఉండే అమ్మాయిని పువ్వుల్లో పెట్టుకుని చూసుకునే అబ్బాయిని తేవడానికి ప్రయత్నం. తండ్రి తెలిసిన సంబంధాలన్నీ ప్రయత్నించాడు. అబ్బాయిలకి ఈ రోజుల్లో అభిరుచులు వేరు, అమ్మాయిలు ఫాస్ట్గా ఉండాలి, మోడర్న్ డ్రెస్సులు వేసుకోవాలని అంటారు.
శాంతి చిన్నప్పటి నుంచి లంగావోణి వేసుకోవడమే అలవాటు. ఆ తర్వాత ఇప్పుడు పద్ధతిగా చీర కట్టుకోవడం అలవాటు. ఎందుకు బాధపడతారు నాన్న, నాకు ఎప్పుడు రాసిపెట్టి ఉంటే అప్పుడే పెళ్లి జరుగుతుంది, ఎక్కువ టెన్షన్ పడకండి అంది శాంతి. లేదు తల్లి, నీకు పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది. నువ్వు సుఖంగా ఉంటే నాకదే చాలు. నా ఆరోగ్యం కూడా అంతగా బాగోలేదు. నిల్చుంటే కూర్చోలేను, కూర్చుంటే లేవలేను, కీళ్ల నొప్పులు కదా. మీ అమ్మ పోతూ నిన్ను బాగా చదివించి మంచి అబ్బాయికిచ్చి పెళ్లి చేయమని నా దగ్గర మాట తీసుకుంది. నేను మ్యాట్రిమోనీలో నా ప్రొఫైల్ పెట్టాను నాన్న, నచ్చిన అబ్బాయి దొరికితే మీకు ఈ శ్రమ ఉండదులేండి. కొన్ని రోజుల తర్వాత మ్యాట్రిమోనీలో శాంతికి నచ్చిన ఒక అబ్బాయి చాట్లో కలిశాడు. ఇద్దరి అభిప్రాయాలు బాగా కలిశాయి. అతని పేరు వంశీ. శాంతి మాట తీరు, ఆ చీరకట్టు వంశీకి బాగా నచ్చాయి. అలాగే వంశీ కాఫీ ప్రియుడు అని శాంతికి తెలిసింది. పెళ్ళైన తర్వాత రోజు శాంతి అందమైన చీర కట్టుకొని పసందైన కాఫీ తన చేత్తో ఇస్తే వంశీకి హ్యాపీ. ఇంకా ఉంది గేటెడ్ కమ్యూనిటీ పెద్ద కథ రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.